అంటే అట్లా కాదు. అప్పుడు ఒకసారి దాసరి నారాయణ రావు గారిని అడిగాను నేను ఇదే విషయం. ఆయన దగ్గరికి ఎవరు వచ్చినా కానీ ఏదో ఒకటి చేసి పెడతా ఉంటాడు. ప్రతి ఎలక్షన్లో ఇప్పుడు నువ్వు చెప్పావు, మా మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్లో ఆయన ఏలు పెడతాడు, మా డైరెక్టర్స్లో ఏలు పెడతాడు, ప్రొడ్యూసర్స్లో ఏలు పెడతాడు, చా ఫెడరేషన్లో ఏలు పెడతాడు. ఇవన్నీ చూసి ఒకరోజు కూర్చోబెట్టి, సార్ మీకు ఎందుకండి ఇదంతాను, మీకు తెలుసా మీరు మీ ఇంట్లోకి వచ్చి మీ కాళ్ళకి దండం పెట్టి ఆ తలుపు దాటక ముందు మనకి వినపడతా ఉండగా మిమ్మల్ని కామెంట్ బూత్ కామెంట్ చేస్తారు తెలుసు, విన్నా విన్నా నాకు తెలుసు అన్నారు.
కామెంట్ చేస్తారు,
పద్మగారు కూడా ఉన్నారు ఆ రోజు. నేను ఆవిడ కూడా అన్నారు, నేను చెప్తున్నానయ్యా ఈయనకి అమ్మ, అప్పటికే ఆయన కొంచెం సినిమాలు తగ్గి కొంచెం ఖాళీగానే ఉన్నారు, వద్దు మనకి అయిపోయింది, చేసినంతకాలం చేసాం, ఇప్పుడు ఇటువంటి అవి పెట్టుకోవద్దని చెప్పానంటే ఆయన నాకు ఒకటి చెప్పాడు, భరద్వాజ మనం ఉన్నాము ఏదో చేస్తున్నాము అని కొంచెం సూపర్వైజ్ చేస్తున్నాము అనే భయం ఉంది కాబట్టి ఇంకా కొంతవరకు జరుగుతుంది, లేకపోతే ఇది కూడా జరగదు, ఎంతోమంది ఇబ్బంది పడిపోతారు. అందరికీ మనం న్యాయం చేస్తామని చేయలేం, మనం చేసేదంతా న్యాయం అని కూడా నేను నమ్మట్లా.
అవును,
బట్ మనం ఉన్నాము అనుకున్నప్పుడు ఇప్పుడు మొత్తం ఎక్స్ప్లాయిట్ చేసేవాడు కొంత తగ్గిస్తాడు, ఆ భయం అన్న ఉంటుంది. అందుకని మనం కంట్రో కంటిన్యూ అవ్వాలి అంతే తప్ప నాకు దీంట్లో ఇప్పుడు నాకేమన్నా పదవి ఇస్తారా, ఇప్పుడు ఎవడన్నా ఇస్తాడా, ఇస్తే నాకేమన్నా వస్తుందా, నేను చేయాల్సినంత చేశాను కదా అని ఆయన చెప్పారు. నేను అనేది నీకు కూడా అంతే, నీకైనా నాకైనా ఎవరైనా మనం చేసినంతకాలం చేస్తున్నాం, మనం సర్వీస్ చేశాం కాబట్టి చేసాం, మనం ధైర్యంగా తప్పేం చేయలేదు ఎవడం, చేశాం కాబట్టి మనం ఆ కంట్రోల్లో ఉంటే, ఆ సొసైటీలో ఉంటే బాగానే ఉంటుంది. చూస్తున్నారు వీళ్ళు అనే భయం ఉంటుంది అంతకంటే, అంతే తప్ప ఎందుకు మళ్ళీ ఏలు పెట్టాలా కాలు పెట్టాలా అని మా మా
భయం ఉంటుంది. అవును అవునండి, అవును. ఏం లేదు సార్, ఇప్పుడు భరద్వాజ గారు, శివాజీరాజు, ఇంకొకరు ఇంకొకరు శుభ్రంగా రెండు ఓట్లు తింటున్నారు, హ్యాపీగా పడుకుంటున్నారు అనుకుంటే మనం దేని గురించి పట్టించుకోక్కర్లేదండి.
అవును
కానీ పేదోళ్ళు ఉన్నారు, ఈ వెయ్యి మంది ఆర్టిస్టుల్లో ఒక నాలుగు వందల మందికి ఫుడ్ ఉండదండి.
అవును
ఇప్పుడే నేను చెప్పొద్దండి, టక్కన మా ఇంటికి రండి, ఒక్క లేనోడని మా ఇంట్లో ఉంటాడు.
అవును
పైగా ఏడెనిమిది మంది చిరంజీవి గారి దగ్గర నుంచి నా వరకు ఏడెనిమిది మంది ప్రెసిడెంట్లు చేశాం కదండి.
అవును
ఎవరి దగ్గరికి అంత కంఫర్ట్గా ఎవరు వెళ్ళారండి ఆర్టిస్ట్? వెళ్ళగలరండి కదండి.
వెళ్ళలేరు వెళ్ళలేరు, ఇంపాసిబుల్.
నా దగ్గరికి వచ్చి నేను లోపల బెడ్రూమ్లో ఉంటే ఫ్రిడ్జ్లో వాటర్ తీసుకొచ్చి మళ్ళీ వచ్చి హాల్లో కూర్చునే అంత క్లోజ్ అండి. నేను చెప్పి నాలుగు వందల మందికి ఉందండి. ఏ అంటే వాళ్ళు ఏంటంటే నన్ను ఒక ఆర్టిస్ట్ గాను ఒక ప్రెసిడెంట్ గాను చూడండి, శివాజీరాజు అన్నోడు ఆ లేని ఆర్టిస్టులు ఎవరు ఉన్నారో ఆ ఫ్యామిలీ మెంబర్ గాని చూస్తారు. లేకపోతే నేను ఎలా అవుతానండి ప్రెసిడెంట్? ఇన్ని దాటుకుని, ఇన్ని హడ్డిన్స్, ఇన్ని టెంకలు, ఇంత ముదరలను దాటుకుని మూవీ ఆర్టిస్ట్ స్టేషన్లో ఇన్ని రాజకీయాలు దాటుకునండి, ఫైనాన్షియల్గా స్ట్రాంగ్గా లేని వ్యక్తి, అంత పెద్ద హీరోగా ఎలగబెట్టింది ఏమీ లేని వ్యక్తి అక్కడ ప్రెసిడెంట్ అవడం ఇంపాసిబుల్ అండి.
ఇంపాసిబుల్.
పైగా యునానిమస్గా అవటం అనేది ఇంకా ఇంపాసిబుల్.
అవును.
ఏ విధంగానే నా ప్లస్ పాయింట్లు లేవండి అక్కడ.
హ్మ్.
మీరు కులం అనుకోండి, ఇంకోటి అనుకోండి, ఇంకోటి అనుకోండి, ఫ్రాంక్గా మాట్లాడుకుందాం, అన్నీ మైనస్లే నాకు.
అవును. హ్మ్.
ఫైనాన్స్గా, ఓ ఇమేజ్గా, కులం వైజ్, క్యాస్ట్ వైజ్గా ఎలా చూసినా మైనస్లే.
అవును.
ప్రెసిడెంట్ ఏంటంటే నా మీద నమ్మకం పెట్టే కదండి. మీ మీద ఏ నమ్మకం ఉంటే అన్న ఇన్ని అన్ని పోస్టులు చేశారు మీరు. మీకన్నా చాలా పెద్దోళ్ళు ఉన్నారు, పెద్ద పెద్ద ప్రొడ్యూసర్లు ఉన్నారు, పెద్దోళ్ళు ఉన్నారు.
ఇంకా చాలామంది. అవును. అవును.
దాసరి నారాయణ కన్నా పెద్దోళ్ళు ఎవరైనా ఉన్నారండి ఇండస్ట్రీలో?
లేరు.
వాళ్ళు కూడా ఢీకొన్న వాళ్ళే కదా, మీరు నేను కూడా, నేను కూడా రివర్స్ అయిన ఉన్నా కదా ఆయనకి.
హుహు. అవును. అవును.
లాస్ట్ మూమెంట్లోనండి దేవదా ఆయన హాస్పిటల్లో ఉండగా ఇప్పుడు నాకు ఎంత గుర్తు, రెండు చేతుల్లో పట్టుకుని ఇంత మంచోడిని నిన్నాళ్ళు ఎలా వదిలేసుకున్నాను రా నేను అన్నాడండి.
హుహుహు.
ప్రతిరోజు ఇల్లు ఉన్నాను కిమ్స్ హాస్పిటల్ ఉంటే, ప్రతి ఎక్కడ షూటింగ్ అయినా సరే.
హుహు.
ఆ టైంలో నాది అమ్మమ్మ గారికి లేదో షూటింగ్ జరుగుతుంటే ఇలా ఇల్లండి, ఇటు నుంచి అలా ఫిలిం సిటీకి వెళ్ళామండి.
హుహు.
ఆయన వాళ్ళని అడిగేవాడండి, సుధాకర్ గారు ఎవరు, సుధాకర్ గారు వేరే ఎవరు ఉండేవారు, ఇవాళ ఏంటి రాజా రాలేదు, ఇవాళ ఏంటి రాజా రాలేదు.
హ్మ్.
ఆయనతోనే అందరికీ స్కూటర్లు ఇప్పించానండి.
హుహు.
ఏంటి ఆయన బెడ్ మించి బయటకు వచ్చి కూర్చుంటే మన వాళ్ళు మన నాయుడు వీళ్ళందరూ ఉంటారు కదండి, వాళ్ళందరినీ తీసుకెళ్ళి లాస్ట్ మూమెంట్లో మాత్రం ఆయన నాకు, ఆయన ఎంత గొప్పవాడో ఆయన పోయాక తెలిసింది విచిత్రం ఏంటంటే.
హ్మ్. అవునవును. <chuckles> ఆయనకి అదొకటి ఉంది. ఎవరన్నా నాలుగు రోజులు కనపడకపోతే ఇప్పుడు రెగ్యులర్ కలిసేవాళ్ళు కలవలేదంటే నీకు కేవీ చలం గారు నాకు బాగా గుర్తు. కేవీ చలం గారు నేనును రేలంగి నరసింహారావు ఎందుకో ఆయన సాల్ట్ హౌస్‌లో షూటింగ్ జరుగుతుంటే వెళ్ళాం. ఆయన ఆయన షూటింగు మేము సాల్ట్ హౌస్ వెళ్ళాం మద్రాస్. ఆయన్ని కలుద్దాం. వెళ్తే వెళ్ళగానే ఏంటా ఇటు వచ్చారు అని కాకుండా ఏమయ్య చలం కనపడ్డాడు అన్నాడు. కేవీ చలం ఆయనకి రోజు పొద్దున్నే కలుస్తాడు.
ఆ పట్టాలు దాటి వచ్చి నాకు
కలిసేవాడు. కలిసేవాడు ఎప్పుడు. ఆ రోజు కలవలేదంట. నేను వెళ్ళాను. మురళీమోహన్ గారు కూడా ఎక్కడి నుంచి ఎందుకో వచ్చాడు ఆయన. సో కలవలేదన్నాడు. నాకు తెలియదు సార్ అన్నా. అసలు కేవీ చలం నాకెందుకు కలుస్తాడు, అసలు ఆయన ఎందుకు అడిగాడు, అడగటమే కేవీ చలం కలిసాడు కలవను. అక్కడి నుంచి ఆయన లేదయ్యా ఏదో అయ్యిందయ్యా, వాడు పొద్దున్నే వస్తాడు లేకపోతే రాకుండా ఉండడు, ఏమైందో చూడండి అయ్యా అన్నాడు. ఆయన షూటింగ్లో ఉన్నాడు అనమాట. ఇక నేను, మురళీమోహన్ గారు, మోహన్ బాబు గారు అక్కడి నుంచి బయలుదేరిపోయి తల ముగ్గురు మూడు కార్లు వేసుకుని సిటీకి వచ్చేసి మొత్తం ఊరంతా తిరగటం, పోలీస్ స్టేషన్లు, హాస్పిటల్ తిరగటం మొదలెట్టినాం. తిరిగి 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 తిరిగితే ఫైనల్గా మోహన్ బాబు గారు మురళీమోహన్ గారు ముందు జనరల్ హాస్పిటల్లో లాస్ట్ ఆరు ఐదు గంటలకు ఆరింటికో బాడీ కనపడిందని ఫోన్ చేశారు. వెనకాల నేను వెళ్ళా. వెళ్ళేసరికి మార్చరీలో బాడీ ఉంది. ఆయన బాడీ, మా కేవీ చలం గారి బాడీ చెయ్యి ఇరిగిపోయి ఆయన ట్రైన్ కింద పడ్డారు. తర్వాత తర్వాత ఇంటికి వస్తే వెంకటేశ్వరరావు గారు, దాసనారాయణ గారు బ్రదర్ వెంకటేశ్వరరావు గారు, నిన్న పొద్దున నేను వస్తున్నప్పుడు అక్కడ ఒక బాడీ ఉందని కవర్ చేసి ఉండింది, ఎవరితో నేను చూడలేదు, ఇదే అన్నమాట అని ఆయన అంటున్నాడు.
ఆ!
ఆయన అంటే ఎవరికీ తెలీదు. అంటే ఈయన అంత కేర్ఫుల్. నువ్వు అన్నావు ఇందాక రాజా ఏమయ్యాడు, రాజా రాలేదు నాకని, అది అందరిని గురించి అంత జాగ్రత్తగా ఉంటాడు ఆయన.
ఆ!
నాలుగు సార్లు కనపడి మనిషి కనపడకపోతే ఎక్కడా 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 అంటాడు.
ఆ!
ఆ రోజు కానీ ఆయన అంతా మమ్మల్ని ఎతికించకపోతే కేవీ చలం గారు ఈ రోజు కూడా ఎవరికి ఏమయ్యాడో తెలిసేది కాదు.
తెలీదు కదండీ. అవును.
ఎతికి పట్టుకుంటాం మనం.
ఆయన రా-
సో ఆయన ఇండస్ట్రీలో ఆయనకున్న మైనస్లు వదిలే పెడితే ప్లస్లు చాలా ఉన్నాయి. ఎన్ని చెప్పుకుంటే అసలు అసలు అలాంటి మనిషి మనకి దొరకడు.
మా బ్యాడ్ అంటే ఆఖరిలో తెలిసిందండి.
మన అలాంటి మనిషి అసలు ఇండస్ట్రీలకు మనిషి మనిషే దొరకడు అసలు, ఇండస్ట్రీకే కాదు ఎవరికీ దొరకడు ఏ రకంగా అయినా కానీ.
అవును. అవును.
సో ఆయన ఉమ్,
ఇంకా ఫ్రాంక్గా మాట్లాడుకుందాం. ఆయన కొడుకు ఎవరు పెద్ద హీరోయిన్ కాదండి.
అవును.
ఉం? ఆయన తర్వాత దాసరి నారాయణ రావు గారి వారసులు అని చెప్పుకునేంత గొప్ప వాళ్ళు ఎవరు లేరు.
మనమే వారసులు.
కరెక్ట్ అండి, నేను అనబోతున్నాను, అదే అనబోతున్నాను. కానీ ఇప్పటికీ ఆయన గురించి తలుచుకుంటూ ఆయన చనిపోయాక ఆయన విగ్రహం పెట్టారంటేనండి నిజంగా ఇప్పుడు పలానా ఒక హీరో కొడుకు పెద్ద హీరో అనుకోండి, ఆ హీరో చనిపోయి అందరూ తలుచుకుంటారండి, ఈయన ఉన్నాడు కాబట్టి వెనకాల.
అవును, అవును.
న్యాచురల్గా ఎవరో లేకుండా ఒక వ్యక్తులను తలుచుకోవడం ఎంత గ్రేట్ అండి. నేను మద్రాసులో అండి ఆయన వాళ్ళ ఇంటి ముందు కార్లు చూశాను. రామారావు గారి ఇంటి ముందు ఉండేవారు కదండి, వాళ్ళ ఇంటి ముందు కార్లు చూసేవాడిని.
అబ్బో, అవి భయంకరం.
ఆయన బర్త్డేకి వెళ్తే మేము మా ఇక సంబంధం లేదు లైన్లో మేము హరిప్రసాద్ తీసుకెళ్ళేవాడు మమ్మల్ని.
అవును.
హరిప్రసాద్ శివరంజని హీరో కదా, మేమంతా పక్క పక్క రూమ్స్, మేము వచ్చేవారు మా రూమ్కి. అబీబుల్లా రోడ్డు వన్ ట్వంటీ అబీబుల్లా రోడ్డు వెళ్తే మాకు చేతులు కవర్ పెట్టేవారండి.
అవును.
ఇలా కవర్ పెట్టండి ఎందుకో తీసి మళ్ళీ హరిప్రసాద్కే కవర్ ఇచ్చారు నాకు. అంటే ఓ దాంట్లో వెయ్యి రూపాయలు, ఓ దాంట్లో ఐదు వందలు, ఓ దాంట్లో వెయ్యి నూట ప- నూట పదహారులు ఏవో ఉంటాయి. అలా ఎత్తిసి తీసిస్తుంటారు అలాగా.
అవును.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.